మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి కుటుంబ సమేతంగా కురుమూర్తి స్వామిని దర్శించుకున్నారు. మహబూబ్ నగర్ జిల్లా చిన్నచింతకుంట మండలం పేదల తిరుపతి శ్రీ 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 కురుమూర్తి స్వామివారిని కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి. ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో రైతులకు పంటలు బాగా పండి దిగుబడి ఇవ్వాలని ఆ దేవుణ్ణి వేడుకున్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవరకద్ర నియోజకవర్గ బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు.
పేదల తిరుపతిగా భావించే కురుమూర్తి స్వామి దర్శనానికి రావడం జరిగింది. ఉద్యమకాలం నుంచి కూడా తెలంగాణ వాసులు కావచ్చు, ప్రత్యేకంగా దేవరకద్ర నియోజకవర్గానికి సంబంధించిన తెలంగాణ వాసులందరూ కూడా ప్రతిసారి గుడికొచ్చిన సందర్భంగా కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రం సాధించాలని 14 సంవత్సరాలు కోరుకున్నాం, సాధించుకున్నాం. కేసీఆర్ గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా పదవిలో బ్రహ్మాండంగా డెవలప్ చేసుకున్నాం. ఈ సందర్భంగా స్వామివారిని మరొకసారి దేవరకద్ర నియోజకవర్గం కానీ, పాలమూరు జిల్లా కానీ, తెలంగాణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఆశీర్వదించాలని, రైతులందరూ సంతోషంగా పంటలు పండించి సంతోషంగా ఉండాలని దేవుణ్ణి కోరుకోవడం జరిగింది. అదే సందర్భంలో అది నిలబెట్టుకోవాలి. ఈ ప్రాంతంలో ఇంకా జిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఇంకా ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని ముఖ్యమంత్రి గారు డెవలప్ చేయాలని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను.